హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి డబ్బులు ఊరికే రావు కదండి. అయితే మనం చిన్న చిన్న tips ఫాలో అయ్యామనుకోండి, మన మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన టైంని కూడా సేవ్ చేసుకుని కొన్ని useful kitchen tips, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. టిప్ నెంబర్ 1 అండి, మనము పేస్ట్ అనేది వాడిన కొలది చూసారు కదా ఇలా అయిపోతూ ఉంటుంది. అంటే ఆ యొక్క పేస్ట్ ట్యూబ్లోని పేస్ట్ ఉంటుంది కానీ మనకు అది పైకి రాదు. అలాంటప్పుడు ఇలాంటి అట్ల పుల్ల ఉంటుంది కదా, సో ఇలాంటి అట్ల పుల్లను తీసేసుకొని చూడండి ఈ కింద నుంచి పై వరకు కూడా ఇలా ప్రెస్ చేస్తూ 2-3 సార్లు ఇలానే అనండి. ఇలా అనడం వల్ల ఏంటి అంటే మనకి కింద ఎంత పేస్ట్ ఉన్నా సరే అదంతా కూడా పైకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను క్యాప్ తీసి చూపిస్తాను చూడండి ఎంత ఎక్కువ పేస్ట్ వస్తుందో. సో ఇంకా ఇది అయిపోయింది కదని మనము బయట పడేస్తూ ఉంటాం కదా, ఇలా బయట పడేయకుండా ఇది మరొక 2-3 సార్లు అయితే ఈ పేస్ట్ అనేది మనకి వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అయ్యి మనం మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క ఐటమ్, ఏ చిన్న ఐటము మార్కెట్లో కొందాము అంటే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అండి. సో మనం ఇంట్లో ఇలాంటి చిన్న tips ఫాలో అయితే మనీని చాలా వరకు సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ కానీ లేదా దోశ కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు రుబ్బు అనేది మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో ఆ దోశ కానీ ఇడ్లీ కానీ అయిపోయిన తర్వాత మనకి ఇలా ఒక గరిటెడు లేదా కొంచెం రుబ్బు అనేది మిగిలిపోతూ ఉంటుంది. సో ఇలా మిగిలిపోయిన రుబ్బుని మనము ఇంకా దీన్ని కుక్ చేసుకోలేక అంటే వండలేము, బయట పడేస్తూ ఉంటాం కదా. సో దీన్ని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను చూసారు కదా, ఇది ఒక గరిటెడు రుబ్బు ఉంటుంది. ఇందులోని మనము గిన్నెలకి క్లీనింగ్కి యూజ్ చేస్తాం కదా లిక్విడ్, విమ్ లిక్విడ్. సో ఈ విమ్ లిక్విడ్ని నేను ఒక 1 స్పూన్ వరకు కూడా వేసుకుంటున్నానండి. మనకి విమ్ లిక్విడ్ అనేది గిన్నెలు క్లీనింగ్కే కాకుండా సో క్లీనింగ్ పర్పస్కి దేనికైనా సరే చాలా బాగా యూస్ అవుతుంది. సో చూసారు కదా, ఇక్కడ నేను 1 స్పూన్ వరకు యాడ్ చేశాను. నెక్స్ట్ మరొక 1 క్యాప్ వరకు కూడా మనకి ఏరియల్ లిక్విడ్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లిక్విడ్ వాష్ కానీ ఏరియల్ కానీ ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. లేదు అంటే మనకి డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదండి, సర్పు, సో అదైనా సరే మీరు 1 స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే చూసారు కదా ఈ విమ్ లిక్విడ్ అలాగే ఈ యొక్క లిక్విడ్ ఈ రెండింటినే బాగా ఇలా ఆ రుబ్బులో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి సింక్లో ఏంటి అంటే గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్ని మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే అది ఏంటి అంటే ఆ కార్నర్స్ దగ్గర నాచు పట్టేసి నల్లగా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనము ఏంటి అంటే లిక్విడ్స్ లాంటివి వేసేసి క్లీన్ చేస్తూ ఉంటాము. ఒక్క లిక్విడే కాకుండా ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రుబ్బు ఉంటుంది కదా, ఈ రుబ్బుని ఒక గరిటెడు ఇలా ఆ సింక్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని మనము బ్రష్తో నార్మల్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇక్కడ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఒక 1 స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక లాంగ్ బ్రష్ తోటి మనము నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఆ సింక్ దగ్గర, కార్నర్స్ దగ్గర, ఆ సింక్ దగ్గర మనకి ఏంటి అంటే ఆ హోల్ దగ్గర డస్ట్ ఏదైనా ఉన్నా సరే అది కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. ఎందుకు ఇక్కడ మనం రుబ్బునే తీసుకున్నాము అంటే మనం రుబ్బులోన రైస్ అనేది యాడ్ చేస్తాం కదండి. సో అది ఇడ్లీ రుబ్బు అనుకోండి, మనకేంటి అంటే నూక అనేది వాడుతూ ఉంటాము. అలాగే దోశలకి కట్టయితే రైస్నే మనము మిక్సీలో వేసేసి గ్రైండ్ చేస్తూ ఉంటాము. అది కూడా మనకి ఎలా ఉంటుందంటే రఫ్గా బరకగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ సింక్ క్లీనింగ్కి అంటే అది రఫ్గా ఉండడం వల్ల ఇలా మనం సింక్లో వేసేసి ఇందులో మనం లిక్విడ్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి అది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యింది అనేది. అలాగే ఈ కార్నర్స్ దగ్గర ఆ మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీరు వేరేగా అంటే సపరేట్గా లిక్విడ్స్ లాంటివి లేదా సోప్స్ లాంటివి ఇలాంటివి ఏవి కూడా మీరు యూజ్ చేయవలసిన అవసరం లేదండి. ఒక 10 మినిట్స్ ఇలా కేటాయించేసి ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలు. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. సింక్లో ఉన్న డస్ట్ కానీ లేదా ఆ యొక్క మురికి అంతా కూడా చాలా త్వరగా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ రుబ్బు సింక్ క్లీనింగ్కే కాకుండా మరొక 1 స్పూన్ ఉంది కదా, ఈ 1 స్పూన్ కూడా మనం ఊరికే బయట పడేయకుండా ఇందులో లిక్విడ్స్ కలుపుకున్నాం కాబట్టి వాష్రూమ్ క్లీనింగ్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. మనకి చూడండి బాత్రూంలోని ఇలాంటి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, వాటర్ వెళ్ళేవి కదా. అలాంటి హోల్స్ దగ్గర ఏంటి అంటే డస్ట్ ఎక్కువగా ఉండిపోతూ ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంత మురికిగా నల్లగా ఉంది కదా. సో దీన్ని కూడా మనము లిక్విడ్ కానీ హార్పిక్ కానీ వేసేసి క్లీన్ చేస్తూ ఉంటాము. బట్ అలాంటివి ఏవి కూడా లేకుండా ఇలా ఇదొక 1 స్పూన్ వేసేసి ఇలా లాంగ్ బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకుంటే మనకి ఎంత మురికి ఉన్నా సరే నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే ఆ హోల్స్ దగ్గర డస్ట్ ఏదైనా ఉన్నా సరే మనం ఇలా క్లీన్ చేస్తాం కాబట్టి ఆ హోల్స్ నుండి బయటికి పోతుందండి. చూడండి ఇలా సింపుల్గా మనము హార్పిక్ అంటే పైసా ఖర్చు లేకుండా పనికిరాని వస్తువుని ఇలా కొత్తగా రీయూజ్ చేసి యూజ్ చేసామనుకోండి మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి, టైంని మనీని సేవ్ చేసుకునే యూస్ఫుల్ టిప్స్ అండి. సో తప్పకుండా చూడండి. మన ఛానల్లో 800+ వీడియోస్ అయితే క్లీనింగ్ టిప్స్ వీడియోస్ ఉన్నాయి. చూడండి, మీకు చాలా బాగా యూస్ అవుతాయి. మీకు నచ్చాయి, యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళకి లంచ్ బాక్స్ మనం పట్టుకు వెళ్తూ ఉంటాం కదా, క్యారేజ్ బ్యాగులు ఉంటాయి కదండి. సో ఈ క్యారేజ్ బ్యాగులు మనం రెగ్యులర్గా క్లీన్ చేయలేం కదా. సో మనకి వాళ్ళకి వీక్లీ వన్స్ అంటే మనకి సండే హాలిడే వస్తుంది కాబట్టి సండే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ క్యారేజ్ బ్యాగ్ క్లీనింగ్కి హాట్ వాటర్ అయితే నేను కొన్ని తీసుకున్నాను. ఒక బౌల్ హాట్ వాటర్ తీసేసుకొని ఇందులోనే నేను చూసారు కదా కొంచెం షాంపూ అలాగే ఏరియల్ లిక్విడ్ని అయితే ఒక 1 క్యాప్ వరకు యాడ్ చేశాను. వాటర్ అనేవి ఇలా హాట్ అంటే బాగా వేడిగానే ఉండాలండి. చూడండి మీరు చేయి పెట్టి మనం కలపలేం కాబట్టి ఏదైనా ఒక స్టిక్ కానీ ఏదైనా తీసేసి మనం ఇలా కలుపుకున్నాం అనుకోండి ఆ యొక్క షాంపూ కూడా వాటర్లోని బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చూడండి చక్కగా ఇప్పుడు లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఈ లంచ్ బాక్స్ ఏంటి అంటే మనం రెగ్యులర్గా క్లీన్ చేయలేము. ఇప్పుడు క్లీన్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ ఉన్నదనుకోండి, సో అప్పటికి అవి డ్రై అవ్వవు, అంటే ఆరిపోవు అన్నమాట. సో అలాంటప్పుడు మనకి సాటర్డే స్కూల్ నుంచి వచ్చాక ఇంకా సండే హాలిడే కాబట్టి సండే మార్నింగ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనకి సండే అంతా కూడా డ్రై అయిపోయి మండే మార్నింగ్కి ఇది బాగా ఆరిపోతుంది.
సో అందుకోసం ఈ విధంగా చూడండి, ఇలా హాట్ వాటర్లోని ఆ లంచ్ బ్యాగులు రెండు కూడా వేసుకొని మీరు ఎన్ని బ్యాగ్స్ అయితే క్లీన్ చేస్తారో అన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అడుగులో ఉన్న డస్ట్ కానీ సో మురికి ఏదైనా ఉన్నా సరే చాలా సింపుల్గా మనము క్లీన్ అయిపోతుంది. మళ్ళీ మీరు బ్రష్ పెట్టి సోప్ పెట్టి రుద్దవలసిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా హాట్ వాటర్లోని మనం వేసే ఈ 2 లిక్విడ్స్ కూడా క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఈ రెండింటిని వేసేసి ఈ విధంగా వేడిగా ఉంటాయి కాబట్టి నీళ్ళు అనేవి ఇలా కర్రతోటే మీరు ఆ రెండింటిని కూడా ఇలా గుంజేయించేయండి. ఇలా గుంజేయించేసి ఒక 10 minutes are 15 minutes పాటు పక్కన పెట్టేసి క్లీన్ చేసుకొని, అంటే మళ్ళీ మీరు చల్లటి వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మీరు బ్రష్ కూడా పెట్టాల్సిన అవసరం అస్సలే లేదు. ఇలాంటి చిన్న చిన్న tips మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం కిరాణా సరుకులు అంటే కందిపప్పు కానీ మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, సాల్టు, సో ఇలా సరుకులన్నీ కూడా మనం ఒకేసారి మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా. వీటన్నింటినీ తెచ్చుకున్న తర్వాత ఏ బ్యాగ్లో తెచ్చుకుంటామో అదే బ్యాగ్లో పక్కన పెట్టేసి ఉంచేసామనుకోండి, ఇంకా మనకి ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అన్నమాట. సో దీన్ని నెక్స్ట్ డే ఫిల్ చేద్దాంలే డబ్బాల్లోని, నెక్స్ట్ డే చేద్దాంలే లేదా నెక్స్ట్ డే ఈవినింగ్ చేద్దాంలే అని ఒక లేజినెస్ అనేది మనకు వచ్చేస్తుంది. సో తెచ్చిన వెంటనే ఇంకా బద్దకించకుండా చక్కగా ఇలా డబ్బాల్ని మనం ఏ ఏ డబ్బాల్లో దేన్ని స్టోర్ చేసుకుంటామో దాన్ని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కందిపప్పును ఒక డబ్బాలు, అలాగే గోధుమ పిండిని, పల్లీలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కదా. అదేవిధంగా ఆ డబ్బాల్ని ఖాళీగా ఉంటే వెంటనే ఆ డబ్బాలు తీసేసి ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. ఇంకా మనం బద్దకించవలసిన అవసరం అయితే అస్సలు ఉండదు. లేదు మీరు నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తారు అంటే ఇంకా అది నెక్స్ట్ డే కాదండి, మళ్ళీ ఒక 1 వీక్ are 1 month వరకు కూడా అలానే ఉంటాయి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. నాది ఎప్పటిలాగా ఇది ఒక రిక్వెస్ట్ అనే అంటున్నాను. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.